అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు అత్యాశ. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. చాలా కాలం క్రితం ఈజిప్టు దేశ రాజధాని కైరో పట్టణానికి సుమారు 300 మైళ్ళ దూరంలో ఒక ఊళ్ళో అబ్దుల్లా అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, కానీ పరమలోభి. ఒకరోజు అతను తన 40 ఒంటెలపై కైరో పట్టణానికి వెళ్ళి అక్కడ విక్రయించడానికి ఖరీదైన సుగంధ ద్రవ్యాలను తీసుకుని బయలుదేరాడు. అక్కడ సుగంధ ద్రవ్యాలను మంచి ధరకు అమ్మేశాడు. తిరుగు ప్రయాణంలో భోజనం చేసేందుకు ఒక సత్రంలో ఆగాడు. అక్కడ ఒక సాధువు అబ్దుల్లాను కలుసుకున్నాడు మరియు వారప్పుడు స్నేహితులయ్యారు. ఆ సాధువుతో, నేను ఈ భూమండలంలోనే అపారమైన ధనికుడిగా పేరు సంపాదించాలని అనుకుంటున్నాను, కానీ నా ప్రతిభకు తగిన పని దొరకడం లేదని చెప్పి అబ్దుల్లా వాపోయాడు. ఆ సాధువు తనకు తెలిసిన ఒక నిధి ఉన్న ప్రదేశం గురించి అబ్దుల్లాకు చెప్పి, ఆ నిధి తీసుకుంటే తప్పకుండా నువ్వు గొప్ప ధనికుడు అవుతావని చెప్పాడు. నేను కూడా దాని గురించి విన్నాను అని అబ్దుల్లా నవ్వుతూ చెప్పాడు. నీ ఒంటెలను అక్కడకు తీసుకువస్తే నేను వజ్రాలు, కెంపులు మరియు బంగారు వంటి విలువైన వస్తువులను పొందడంలో నీకు సాయం చేస్తాను అని సాధువు చెప్పాడు. అబ్దుల్లా అంగీకార చిహ్నంగా చిరునవ్వు నవ్వాడు. అయితే నిధిలో సగభాగం అంటే 20 ఒంటెలతో నాకు ఇవ్వాలని సాధువు షరతు విధించాడు. అబ్దుల్లా అది సమంజసంగా భావించాడు. ఇద్దరూ ప్రయాణించి అందమైన పర్వతాలతో పూర్తిగా చుట్టుముట్టబడిన లోయలాంటి ప్రదేశానికి చేరుకున్నాడు. సాధువు తన చేతిలో ఉన్న దండం గాలిలోకి ఊపుతూ తన చేతిలో ఉన్న కమండలంలో నుండి పవిత్ర జలాన్ని నేలపై జల్లి మంత్రాలు చదివాడు. అకస్మాత్తుగా అక్కడ తెల్లని పొగ మేఘాలు వచ్చాయి. తరువాత పొగమాయమై ఒక దారి ఏర్పడింది. అబ్దుల్లా ఇదంతా వింతగా చూస్తూ నిలబడ్డాడు. వారిద్దరూ దారిలో వెళ్తున్నప్పుడు వారికి రత్నాలు మరియు బంగారు నాణాలు, వజ్ర వైడూర్యాలు కలిగి ఉన్న ఒక గుహ కనిపించింది. సాధువు అబ్దుల్లాను లోపలికి రమ్మని పిలిచాడు. అబ్దుల్లా గుహ లోపలికి వెళ్ళాడు. అక్కడ అతను మునుపెన్నడూ చూడని నిధిని చూశాడు. త్వరగా వాటిని తీసుకొని తన సంచిలో నింపుకొని ఒంటెల మీద ఎక్కించాడు. అతను మొత్తం 40 ఒంటెలను ఎక్కించడం పూర్తయ్యాక సాధువు తన వాటాగా 20 ఒంటెలను తీసుకోవాలని చెప్పాడు అబ్దుల్లాకి. అది విన్న అబ్దుల్లా సాధువుతో ఇలా అన్నాడు, మీకు ఇంత సంపద ఎందుకు అవసరం? మీరు సాధువులు కదా, మీకు నిధితో సంబంధం ఏముంటుంది? కాబట్టి 10 ఒంటెల సంపద మాత్రమే తీసుకుని నాకు 30 ఇవ్వండి అన్నాడు వినయంగా. అందుకు సాధువు చిరునవ్వుతో అంగీకరించాడు. కొంత సమయం తర్వాత అత్యాసపరుడైన అబ్దుల్లా మళ్ళీ ఇలా అన్నాడు, మీలాంటి సాధువులకు 10 ఒంటెల సంపద కూడా భారమవుతుంది. కాబట్టి నాకు ఆ సంపద ఇచ్చేసి మీ విజ్ఞానాన్ని 10 మందికి పంచితే బాగుంటుంది అని నా అభిప్రాయం అన్నాడు.
సాధువు చిరునవ్వు నవ్వి, నాయనా, నువ్వు చెప్పినది బేషుగ్గానే ఉన్నది. అలాగే ఈ సంపద నువ్వే ఉంచుకో అంటూ 10 ఒంటెలను కూడా అబ్దుల్లా పరం చేశాడు. అబ్దుల్లా తన అదృష్టానికి మిక్కిలి సంతసించసాగాడు. కానీ అబ్దుల్లా అంతటితో సంతృప్తి చెందలేదు. మీ వద్ద ఉన్న మంత్రజలాన్ని, ఆ దండాన్ని నాకు ఇస్తే మరింత సంపదను పొంది నా కోరిక తీర్చుకుంటాను అన్నాడు. నాయనా, ఈ దండాన్ని నేలకు తాకించి నన్ను తలుచుకొని మంత్రజలాన్ని చల్లితే నీ కోరిక నెరవేరుతుంది. కానీ అప్పుడు నీ మనసులో స్వార్థపూరిత కోరికలు నెరవేరకూడదు. ప్రశాంతంగా మనసుతో కోరుకునే కోరికలు మాత్రమే నెరవేరుతాయి. మరియు నీ సంపదను పేదవాళ్లకు వినియోగించాలి. అలా వినియోగిస్తే అది మరింత పెరుగుతూ ఉంటుంది. నువ్వు స్వార్థంతో ఈ దండాన్ని, మంత్రజలాన్ని ఉపయోగిస్తే నీ సంపద మొత్తం హరించుకుపోయి కట్టుబట్టలు మిగులుతాయి. నన్ను నిందించి ప్రయోజనం లేదు సుమా అని పదే పదే హెచ్చరించాడు. తమరు చెప్పినట్లే నా సంపద పేదవారి కోసం ఉపయోగిస్తానని చెప్పి అబ్దుల్లా సాధువు నుండి దండం మరియు మంత్రజాలం పొందాడు. ఆనందంగా తన ఊరు చేరుకొని తాను సంపాదించి తెచ్చిన సంపదను ఇంట్లో భద్రపరిచాడు. నాకు మరింత సంపద వచ్చాక పేదలకు సేవ చేయడం మొదలుపెట్టాలి అని అనుకున్నాడు. అప్పటికప్పుడు సాధువు చెప్పినట్లు చేసి 2 గదుల నిండా బంగారు నాణ్యాలు, 2 గదుల నిండా వజ్రాలు పొందాడు. కొన్ని రోజులు గడిచాయి. కానీ అబ్దుల్లా ఎవరికూ ఎలాంటి సహాయము చేయలేదు. తన వద్ద తగినంత డబ్బు ఉంటే అప్పుడు సాయం చేస్తాను అని మరోసారి అనుకుని దండం నేలకు తాకించి మంత్రజలం చల్లాడు. ఒక్కసారిగా అతని చేతిలో మంత్రదండం, మంత్రజలం మాయమైపోయాయి. అబ్దుల్లా ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. అప్పటికే అతని భవనంతో సహా సమస్తం మాయమైపోయి ఒంటి మీద తిరిగి పేలికలైపోయిన బట్టలతో ఊరు మధ్యలో నిలబడి ఉన్నాడు. అబ్దుల్లాను చూసిన అక్కడి వారంతా పకపక నవ్వసాగారు. అక్కడ ఉండడానికి సిగ్గుపడి అబ్దుల్లా అక్కడి నుండి ఎడారి వైపు పారిపోయాడు. సాధువు హెచ్చరికను పట్టించుకోకుండా తాను చేసిన పని వలన 10 మందిలో పరువు పోయి పేదవాడిగా నిలబడ్డాను అని తనను తాను నిందించుకోసాగాడు. ధన్యవాదములు.